హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెల KARKATAKA RASI వారి రాశి ఫలితాలు. KARKATAKA RASI వారికి ఈ ఆగస్టు నెలలో జరిగేది తెలిస్తే ఎగిరి గంతేస్తారు. KARKATAKA RASI వారు ఎక్కడ ఉన్నా సరే మీ పనులన్నీ పక్కన పెట్టి వెంటనే ఈ వీడియోని చూడండి. మరి KARKATAKA RASI వారికి ఈ ఆగస్టు నెలలో ఏం జరుగుతుంది, వీరికి ఈ నెల అనుకూలంగా ఉందా, ప్రతికూలంగా ఉందా, KARKATAKA RASI వారు ఈ నెలలో తలపెట్టే పనులలో విజయాలు పొందడానికి ఎటువంటి pariharalu చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే శ్రీ దత్తాత్రేయ నమః అని కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే KARKATAKA RASI అనేది రాశి చక్రంలో నాలుగవ రాశి. పునర్వసు నాలుగు పాదము, పుష్పమి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, అశ్లేష ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వారు KARKATAKA రాశికి చెందుతారు. KARKATAKA RASI వారికి ఈ రాశి అధిపతి చంద్రుడు. కావున వీరి మనస్తత్వం చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనేటువంటి తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ ఆగస్టు నెల KARKATAKA RASI జాతకులకు ఒక అద్భుతమైన మరియు మలుపురాని నెలగా నిలచడానికి గ్రహ అనుకూలంగా ఉన్నాయి. ఈ నెలలో మీ జీవితంలోని దాదాపు అన్ని రంగాలలో మీరు అనుకూల ఫలితాలు చూస్తారు. చివరికి ఆశయాలు నెరవేరే సమయం ఇది. ప్రతి అడుగులోనూ విజయం మిమ్మల్ని వరించడానికి సిద్ధంగా ఉంది. ఈ నెలలో మీకు ఎలా ఉండబోతుందో వివరంగా పరిశీలిద్దాం. ఈ ఆగస్టు నెల మీ యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే ఇది కేవలం ఒక వర్గానికి మాత్రమే కాకుండా అన్ని వర్గాలకు KARKATAKA RASI వారికి ఏ శుభప్రదంగా ఉంటుందో, మీరు ఉద్యోగి అయినా, వ్యాపారి అయినా, విద్యార్థి అయినా, గృహిణి అయినా, కళాకారుడు అయినా, రైతు అయినా సరే మీ రంగాలలో ఖచ్చితంగా పురోగతి చూస్తారు. గ్రహ సంచారం మీకు అనుకూలంగా ఉండడం వల్ల మీరు పట్టిందల్లా బంగారం అన్నట్లుగా మీ పనులు సద్వినియోగంగా పూర్తవుతాయి. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు కూడా ఈ నెలలో ఊహించని విజయవంతంగా మెరుగు వస్తాయి. కొత్త ఉత్సాహం, ఆత్మవిశ్వాసం వెల్లువిరుస్తాయి. సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ నిర్ణయాలను అందరూ గౌరవిస్తారు. మీకు అనుకూల దృక్కోణంలో మీకు ఎట్లాంటి సవాళ్ళు అయినా సరే ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు. డబ్బు సంబంధిత అంతవరకు ఈ నెల మీకు అత్యంత అవసరమైన మసాలాతో ఒకటిగా చెప్పుకోవచ్చు. ఆర్థిక బాగుంటుంది ఈ అనే మాటలు మీ విజయ జీవితంలో అనుభవానికి తెచ్చుకుంటాయి. ప్రతి ప్రధానికి ఏదో ఒక లోటు ఉంటూనే ఉంటుంది. మీరు చేసే ఉద్యోగం నుండి జీవితం పెరగడం లేదా ఊహించని పురోగతి, ప్రోత్సాహం అందడం జరగవచ్చు. వ్యాపారస్తులకు లాభాలు రెట్టింపు అవుతూ ఉంటాయి. పాత బాకీలు రావడానికి డబ్బు సులభంగా వసూలు అవుతూ ఉంటాయి. మీరు గతంలో పెట్టిన పెట్టుబడులు ఇప్పటికీ మంచి ఫలితాలు ఇస్తాయి. షేర్ మార్కెట్లు లేదా ఇతర వ్యాపారంలో కూడా అదృష్టం కలిసి వస్తుంది. అయితే నిపుణుల సలహా తీసుకోవడం శ్రేయస్కరం. ఈ నెలలో మీరు ఆర్థికంగా బలపడడమే కాకుండా మీరు రుణాలు కూడా తీర్చేస్తారు. కొత్త అప్పులు చేయవలసిన అవసరం కూడా రాదు. ధనం చేతిలో నిలకడగా ఉంటుంది. అనవసరమైన ఖర్చులను తగ్గిస్తారు. బంగారం, భూమి లేదా ఇతర స్థిరాస్తులపై పెట్టుబడులు పెట్టడానికి ఇది చాలా మంచి సమయం. భవిష్యత్తు కోసం పొదుపు చేసుకోవడానికి మరియు ఆర్థిక ప్రణాళికలు చేసుకోవడానికి ఇది అనుకూల కాలాన్ని ఉపయోగించుకోండి. మొత్తం మీద లక్ష్మీదేవి కటాక్షం మీపై సంపూర్ణంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ఈ నెల ఒక వరం లాంటిది. మీ పనులన్నీ గుర్తించి లభించే ప్రమోషన్ లేదా జీవిత పెంపుదల ఉండే అవకాశం ఉంది. మీపై అధికారులు ప్రశంసలు అందుకుంటారు. సహ ఉద్యోగుల మద్దతు మీకు పూర్తిగా ఉంటుంది. చాలా కాలంగా ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి కంపెనీల నుండి ఆశించని స్థాయిలో వస్ ఆఫర్లు వస్తాయి. ఈ మార్పు మీకు కొత్త ఊహించని నిరుద్యోగులకు కూడా మంచి ఉద్యోగం లభించే సూచనలు ఉన్నాయి. వ్యాపారస్తులు లాభాలు వెంబడి పెట్టుకొని వ్యాపారంలో చిన్నపాటి అభివృద్ధి స్పష్టంగా కనిపిస్తుంది. మీరు మీ వ్యాపారాన్ని విస్తరించడానికి లేదా కొత్త తవ్వకాలను ప్రారంభించడానికి ప్రణాళికలు వేస్తారు. ప్రభుత్వం నుండి రావాల్సిన అనుమతులు లేదా కాంట్రాక్ట్ సులభంగా వస్తాయి. మీ వ్యాపారంలో ఉన్న పోటీదారులపై మీపై చేయి సాధిస్తారు. శత్రువులను జయిస్తారు. కోర్టు కేసులు లేదా ఇతర వివాదాలు ఏమైనా ఉంటే అవి మీకు అనుకూలంగా పరిష్కారం అవుతూ ఉంటాయి. సానుకూలంగా ఉన్న ఈ నెల మీకు చాలా బాగుంటుంది. మీరు కొత్త వ్యక్తులను కలుసుకుంటూ ఉంటారు. ఈ పరిచయాలు భవిష్యత్తులో మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. సమాజంలో పెట్టుబడులు ఉన్న పెద్దవారిని కలుస్తారు. మీ సహ సూచనలు మీ ఎదుగుదలకు దోహదపడతాయి. వారి ఆశీస్సులు మీకు రక్షణగా నిలుస్తాయి. సేవా కార్యక్రమంలో లేదా సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల సమాజంలో మీ కీర్తి పెరుగుతుంది. మీకు గౌరవ మర్యాదలు నిలుస్తాయి. కుటుంబ పరంగా ఈ నెల మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఇంట్లో ప్రశాంతవంతమైన సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. KARKATAKA RASI వారికి ఈ నెలలో సంతాన లాభం కలిగే బలమైన సూచనలు ఉన్నాయి. పిల్లల కోసం ఎదురు చూస్తున్న దంపతులకు శుభవార్త అందుతుంది. ఇది మీ కుటుంబంలో కొత్త వెలుగును నింపుతుంది. ఇప్పటికే సంతానం ఉన్నవారికి వారి పిల్లల అభివృద్ధిలోనికి వస్తారు. వారి చదువులో, క్రీడల్లో మరియు ఇతర రంగాలలో విశేషంగా రాణిస్తారు. వారి విజయాలు మీకు గర్వకారణంగా నిలుస్తాయి. పిల్లలతో మీ బంధం నిరంతరం బలపడుతుంది. వారిని మాట మిమ్మల్ని గౌరవిస్తారు. వారి భవిష్యత్తుకు సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఇది సరైన సమయం. ఇంటిలో శుభకార్యాలు చేస్తారు. చాలా కాలంగా మీరు ప్లాన్ చేస్తున్న గృహప్రవేశం, బారసాల, పుట్టినరోజు వేడుకలు లేదా ఇతర పూజల కార్యక్రమాలు ఈ నెలలో సద్వినియోగం జరుగుతాయి.
అవివాహితులకు వివాహ యోగం బలంగా ఉంది. మంచి సంబంధాలు కుదిరి పెళ్లి నిశ్చయమయ్యే అవకాశంగా మెండుగా ఉన్నాయి. జీవిత భాగస్వామి కోసం మీ అన్వేషణ ఫలించి మీకు నచ్చిన వ్యక్తితో ఏడడుగులు వేసే సమయం ఆసన్నమైంది. వివాహితులకైన వారికి భార్యతో సన్నిహితంగా ఉంటారు. ఇద్దరి మధ్య బంధం బలపడిపోతుంది. ప్రేమ అనురాగాలు పెరుగుతాయి. ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకొని కుటుంబ బాధ్యతలను కలిసి పంచుకుంటూ ఉంటారు. ఇది మీ దాంపత్య జీవితంలో మధురానుభవాన్ని నింపుతుంది. ఈ నెలలో మీరు మీ బంధుమిత్రులను కలుస్తూ ఉంటారు. వారితో కలిసి విందు వినోదాలు పాల్గొంటారు. పాత స్నేహితులకు కలుసుకోవడం మీకు మానసికంగా మంచిగా ఉంటుంది. ఈ ఆగస్టు నెల కర్కాటక రాశి వారికి ఈ వాహన ప్రాప్తి కలిగే యోగం కూడా ఉంది. కొత్త కారు లేదా బైక్ కొనుగోలు మీ కల నెరవేరుతుంది. ఇప్పటికే వాహనం ఉన్నవారికి కూడా మార్చి కొత్తది కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంది. వాహన యోగం ఉన్నప్పటికీ ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుంచుకోవాలి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా చాలా ఉండాలి. నిరంతరంగా జాగ్రత్తగా ఉంచుకోండి. ట్రాఫిక్ నిబంధనలు పాటించండి తప్పనిసరిగా. ముఖ్యంగా రాత్రి సమయంలో ప్రయాణం చేసేటప్పుడు మరింత అప్రమత్తంగా ఉండాలి. చిన్నపాటి నిర్లక్ష్యం కూడా ఇబ్బందులకు దారి తీయవచ్చు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు నెల కర్కాటక రాశి జాతకులకు అనేక శుభ ఫలితాలను తీసుకువస్తున్నప్పటికీ ముఖ్యంగా కొన్ని ప్రత్యేకమైన రంగాలలో అద్భుతమైన పురోగతి మరియు సానుకూల పరిణామాలను సూచిస్తుంది. కర్కాటక రాశికి చెందిన విద్యార్థులు విద్యార్థులకు ఆగస్టు నెల ఒక వరం లాంటిది. మీలో ఏకాగ్రత అద్భుతంగా పెరుగుతుంది. గతంలో మీరు కష్టపడిన అన్నింటినీ సబ్జెక్టు కూడా ఇప్పటికీ ఆసక్తిగా సులభంగా అర్థమవుతుంది. మీ జ్ఞాపక శక్తికి సులభంగా అర్థమవుతుంది. మీ జ్ఞాపక శక్తి కూడా గణనీయంగా మెరుగుపడుతుంది. ఇష్టమైన సూత్రాలు, దీర్ఘకాలిక ప్రణాళికలు మీకు సులభంగా గ్రహించి గుర్తుంచుకోగలుగుతారు. చదువుపై పట్ల మేలు మీకు కొత్త ప్రోత్సాహం, ప్రేరణ కలిగిస్తాయి. ఈ సబ్జెక్టులో శక్తి మీకు పూర్తిగా సద్వినియోగం అయితే గ్రహ గ్రహ అనుకూలంగా ఉన్నాయి కదా, చదువుపై శ్రద్ధ చేయడం గలదు. ఈ సలహాన్ని కాలాన్ని సద్వినియోగం చేసుకొని మీ భవిష్యత్తుకు బలమైన పునాది వేసుకోవడానికి మీరు మరింత శ్రమించాల్సి ఉంటుంది. అందుకే మీరు చదువుపై ఎక్కువ సమయం కేటాయించాలి. అనవసరమైన విషయాలపై స్నేహితులతో కాలక్షేపం చేయడం, సోషల్ మీడియాలో గంటల తరబడి గడవడం వాటిని తగ్గించుకోవాలి. ఒక ప్రణాళికను సిద్ధం చేసుకొని ప్రతిరోజు ఏ సబ్జెక్ట్ చదువుకోవాలో నిర్ణయించుకొని దాన్ని ఖచ్చితంగా పాటించాలి. పరీక్షకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఇది అత్యమైన కీలకమైన సమయం. మీరు పడే ప్రతి చిన్న శ్రమ కూడా భవిష్యత్తులో మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఈ ప్రయాణంలో మీకు మార్గ నిర్దేశం చేసే గురువులు పాత చాలా ముఖ్యమైన. మీరు చిన్న చిన్న సందేహం వచ్చినా లేదా ఇతర ప్రాజెక్టు అర్థం కాకపోయినా ఏమాత్రం ఆలోచించకుండా మీ ఉపాధ్యాయుల సలహా తీసుకోండి. వారి అనుభవం, వారి జ్ఞానం మీకు సరైన దారి చూపుతుంది. సార్లు మీరు గణ చిన్న చిన్న పొరపాట్లు కూడా సర్దుకుపోవచ్చు, మిమ్మల్ని విజయం తీసుకురావచ్చు. గురువులతో వినయంగా నడుచుకోవడం, వారు చెప్పిన సూచనలు శ్రద్ధగా పాటించడం వల్ల మీరు ఊహించని దానికంటే ఎక్కువ విజయాన్ని సాధించగలరు. ఈ ఆగస్టు నెలలో మీ జీవితాన్ని మలుపు తీర్చే కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఇది మీపై చదువులకు సంబంధించినది కావచ్చు, కెరియర్ ఎంపిక కావచ్చు, ఆర్థిక పెట్టుబడులు కావచ్చు, లేదా వ్యక్తిగత సంబంధాలకు సంబంధించినది కావచ్చు. ఈ సమయంలో మీ మనసు కొంత గందరగోళానికి గురి అయ్యే అవకాశం కూడా ఉంది. ఏది మంచి, ఏది చెడు అని తెలుసుకోలేని స్థితిలో ఉండవచ్చు. ఇట్లాంటి పరిస్థితుల్లో మీరు ఒంటరి నిర్లక్ష్యం తీసుకోవడం శ్రేయస్కరం కాదు. కాబట్టి నిర్ణయం తీసుకోవాలన్న పెద్దవారిని అడిగి తెలుసుకోండి. పెద్దవారు అంటే కేవలం వయసులో పెద్దవారు మాత్రమే కాదు, అనుభవంలో, జ్ఞానంలో మరియు మీపై ప్రేమ, శ్రద్ధ ఉన్న ప్రతి ఒక్కరూ మీకు ఆత్మీయుల సలహా తీసుకోవడం వల్ల మీరు సరైన మార్గాన్ని ఎంచుకోగలరు. ఒకరు మీకు పెద్దవారి ఆత్మీయుల సలహా తీసుకోవడం వల్ల మీకు సరైన మార్గాన్ని ఎంచుకోగలరు. వారు మీ సోదరులు కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, మీ సీనియర్లు అయినా వారిని అడిగి నిర్ణయం తీసుకోండి. ఒక సమస్యను ఒకరి దగ్గర మంచి పరిష్కారం దొరకవచ్చు. కానీ కెరియర్ లేదా ఉద్యోగికి సంబంధించిన విషయంలో గందరగోళం అంటే మీ రంగంలో ఉన్నప్పటికీ అనుభవం సాధించని మీ సీనియర్లు సంప్రదించడం వల్ల స్పష్టత వస్తుంది. కొన్నిసార్లు మన స్నేహితులు కూడా మనకు మంచి సలహాలు ఇవ్వగలరు. స్నేహితులకు మన బలాలు, బలహీనతలు బాగా తెలుస్తాయి. కాబట్టి మనంపై స్నేహితులతో ఒక సమస్యను పంచుకోవడం వల్ల కూడా కొత్త ఆలోచనలు పెట్టవచ్చు. స సలహా తీసుకోవడం అంటే మనల్ని మనం తక్కువ చేసుకోవడం కాదు, అది వివేకానికి నిదర్శనం. ఇతరుల అనుభవాల నుండి పాఠాలు నేర్చుకోవడం మనల్ని సరైన మార్గంలో నడిపిస్తుంది. కాబట్టి ఈ నెలలో మీరు గొప్ప అని అన్వేషణ పక్కన పెట్టి నిరం ఇతరుల సలహా తీసుకోండి. ఇది మిమ్మల్ని విజయానికి మరింత చేరువ చేస్తుంది. ఆర్థికంగా ఈ నెల మీకు ప్రోత్సాహకారకంగా ఉంది. ముఖ్యంగా ఆస్తి సంబంధిత వ్యవహారాలు మీకు లాభదాయకంగా ఉన్న ఆస్తి లాభాలు ఉన్న చాలా కాలంగా అమ్ముడుపోయిన పాత ఆస్తి ఈ నెలలో మంచి ధరకు అమ్ముడుపోయే అవకాశం కూడా ఉంది. లేదా మీరు కొత్త ఇల్లు, స్థలం లేదా పొలం కొనాలి ప్రయత్నంలో ఉంటే మీకు మంచి ఆస్తి తక్కువ ధరకే లభించవచ్చు. వ్యాపార మీకు రావాల్సిన ఆస్తి సంబంధిత చట్టపరమైన చట్టపరమైన శిక్షలు కూడా తొలగిపోతాయి. ఇది మీకు దక్కే సూచనల పరంగా ఉన్నాయి. కోర్టుపై ఆస్తి తగాదాలు నడుస్తూ ఉంటే తీర్పు అనుకూలంగా వచ్చే అంశం కూడా ఉంది. మీ పేరు మీద ఉన్న ఆస్తులు విలువ కూడా ఈ నెలలో పెరగవచ్చు. కెరియర్ స్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టడానికి ఇది అనుకూలమైన సమయం. కానీ ఎప్ ఎప్పటిలాగే నిపుణుల సలహా మరియు పెద్దల మార్గదర్శకం తప్పనిసరిగా. ఆస్తి లాభాలతో పాటు మీరు కొన్ని విషయాలలో శుభవార్తలు వింటూ ఉంటారు. ఈ శుభవార్త ఏ రూపంలోనైనా రావచ్చు. మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న ప్రమోషన్ వార్త కావచ్చు, లేదా పిల్లల పరీక్షలో గొప్ప విజయం సాధించిన వార్త కావచ్చు. విదేశాలలో స్థిరమైన లేదా ఉద్యోగం కోసం చేస్తున్న ప్రయత్నాలు ఫలించి మీ వీసా మంచి అయినట్లుగా శుభవార్త అందవచ్చు. మీ కుటుంబంలో ఒక వివాహం నిశ్చయం కావడం లేదా సంతానం కలగడం అంటే సంతోషకరమైన వార్తలు కూడా వింటూ ఉంటారు. ఈ వార్తలు మీ ఇంట్లో పండుగ వాతావరణాన్ని తీసుకురావచ్చు మరియు మీ కొత్త ఉత్సాహానికి కూడా ఇది కలుస్తాయి. ఇక KARKATAKA RASI వారికి ఈ నెలలో ఆరోగ్యం బాగుంటుంది. ప్రణాళికంగా మరియు మానసికంగా కూడా మీరు చాలా చురుకుగా ఉత్సాహంగా ఉంటారు. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి కూడా ఉపశమనం లభిస్తుంది. వారి ఆరోగ్యం గణనీయం మెరుగుపడుతుంది. ఈ నెలలో మీకు పెద్దగా ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం అయితే లేదు. శక్తి సామర్థ్యాల రెట్టింపు స్థాయిలో మీకు ఉన్న ఆర్థిక పురోగతి శక్తి మేరకు చిన్న చిన్న జబ్బులు కూడా మీ దగ్గరికి చేరవు. ఆరోగ్యం బాగుంటుంది కదా అని అశ్రద్ధ చేయటం మంచిది కాదు. సరైన సమయానికి భోజనం చేయడం, తగిన నిద్ర తీసుకోవడం మరియు తేలికపాటి వ్యాయామం వంటివి చేయాలి. మీ జీవన శైలిలో భాగం చేసుకోవాలి. ముఖ్యంగా మానసిక ప్రశాంతత సాధ్యమైనంత వరకు ఇవ్వండి. ధ్యానం లేదా యోగా వంటివి చేయటం వల్ల మీలో శక్తి తగ్గి మనసు నిర్మలంగా ఉంటుంది. మీ ఈ నెలలో మీకు ఆహారపు అలవాట్లు దృష్టి పెట్టడం మంచిది. ఇక చివరిగా ఈ నెలలో మీరు గుర్తుంచుకోవాల్సిన మరో ముఖ్యమైన సలహా ఏమిటి అంటే చెడు అలవాట్లకు దూరంగా ఉండండి. ఆరోగ్యం, ఆర్థిక కీర్తి ప్రతిష్టలు అనుకూలంగా ఉన్నప్పుడు వీటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మీపై ఉంటుంది కదా. పొగ తాగడం, మద్యం సేవించడం వంటికి దూరంగా ఉండండి. స్నేహితులకు దూరంగా ఉండండి, శ్రేయస్కరం. ఈ సమయాన్ని శక్తి సద్వినియోగం చేసుకుంటే ఈ నెల మీకు అందించే శుభ ఫలితాలను సంపూర్ణంగా సద్వినియోగం చేసుకోగలరు. KARKATAKA RASI వారి ఒక సువర్ణ అవకాశం. ఈ కాలాన్ని సద్వినియోగం చేసుకొని మీ జీవితంలోని ప్రతి రంగంలోనూ పురోగతి సాధించి ఆనందాన్ని పొందండి. ఇక మీరు అనేక రంగాల్లో మంచి ఫలితాలు సాధించడానికి గురుగ్రహం గురువారాలలో శనగలను సమర్పించాలి. అలాగే గురు యొక్క అనుగ్రహం కొరకు గురువారం రోజుల్లో శ్రీ మహావిష్ణువు, శ్రీ దత్తాత్రేయ, శ్రీ మహాగణపతిని ఆలయాలను సందర్శించవచ్చు. వారు మంచి ఆరోగ్యం, ధైర్యం కోసం ప్రతిరోజు hanuman chalisa పఠించాలి. అదృష్ట మేరకు శ్రేయస్సు ప్రతి కోసం కృష్ణుణ్ణి, సరస్వతి దేవిని పూజించాలి. కోతులకు తినిపించండి. హనుమాన్ ఆలయంలో మానసిక శారీరక ఆనందం కోసం స్వీట్లను తినండి. బుధవారం రోజుల్లో తప్పనిసరిగా శ్రీ మహావిష్ణువును మరి శ్రీ వెంకటేశ్వర స్వామివారిని పూజించండి. శ్రీ మహావిష్ణువు, వెంకటేశ్వర స్వామివారి దేవాలయాలను, పుణ్యక్షేత్రాలను సందర్శించండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.